పవిత్ర పెన్నా నదీ తీరాన వెలసి ఉన్న తల్పగిరి రంగనాథుడి ఆలయంలో వైకుంఠ ఏకాదశి ఏర్పాట్లపై రాష్ట్ర పురపాలిక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ సమీక్ష నిర్వహించారు. సమీక్షలో ఏర్పాట్లపై వివిధ శాఖలకు సంబంధించిన అధికారులు మంత్రికి వివరించారు. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా, అవాంఛనీయ ఘటనలకు తావు లేకుండా పటిష్ట చర్యలు తీసుకోవాలని మంత్రి నారాయణ అధికారులను ఆదేశించారు. ముఖ్యంగా శానిటేషన్ పై ప్రత్యేక దృష్టి పెట్టాలన్నారు. భక్తుల రద్దీకి తగ్గట్లు ఏర్పాట్లు చేసి అన్ని శాఖల వారు సమన్వయంతో పనిచేయాలని దిశానిర్దేశం చేశారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ముందస్తు చర్యలు చేపట్టాలన్నారు. తొలుత వైకుంఠ ఏకాదశి ఆహ్వాన పత్రికను మంత్రి నారాయణ ఆవిష్కరించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. ఉత్తర శ్రీరంగంగా పేరుగాంచిన ఈ క్షేత్రంలో రంగనాథ స్వామి ఆలయంలో 30వ తేదీ వైకుంఠ ఏకాదశి ఏర్పాట్లపై సమీక్ష జరిపామని తెలిపారు. ఏకాదశి తర్వాత 10 రోజుల పాటు ఉత్తర ద్వార దర్శనం ఉంటుందని, ఏకాదశి రోజు 50,000 మంది భక్తులు వస్తారని అంచనా వేసినట్లు చెప్పారు. రద్దీకి తగ్గట్లు ఏర్పాట్లు చేయాలని ఆయన ఆదేశించారు. మొత్తం 493 మంది పోలీసులతో ఈ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామని, విద్యుత్ సరఫరాకు ఎక్కడా కూడా అంతరాయం లేకుండా చూస్తామన్నారు. అంచనాలకు మించి రద్దీ పెరిగినా ఎదుర్కొనేలా ముందస్తు చర్యలు చేపట్టామన్నారు. ఈ కార్యక్రమంలో commissioner Nandan, incharge mayor Roop Kumar Yadav, రాష్ట్ర warehouse corporation director Kapira Srinivas, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, నగర పార్టీ అధ్యక్షులు మామిడాల మధు, కార్పొరేటర్లు, ఇన్ఛార్జ్ డీఎస్పీ గిరిధర్, ఆలయ ఈవో శ్రీనివాసులు రెడ్డి, డివిజన్ ముఖ్య నేతలు తదితరులు పాల్గొన్నారు.
తల్పగిరి రంగనాథ స్వామి దేవస్థానం ఇది ఎంతో పురాతనమైనది. దీన్ని ఉత్తర శ్రీరంగం అని కూడా అంటారు. ఈ యొక్క టెంపుల్లో మనకు ముక్కోటి ఏకాదశి సందర్భంగా 20వ తేదీ నుంచి, ఈ నెల 20వ తేదీ నుంచి 29 వరకు పగల్ పత్తు ఉత్సవాలని జరుపుతారు.
పత్తు పగలపత్తు
ఆ తర్వాత 30వ తేదీ నుంచి 30వ తేదీ వైకుంఠ ఏకాదశి. అది అయిన తర్వాత మరలా ఒక 10 రోజులు అంటే రాపత్తు 10 రోజులు అంటారు, రాపత్తు రోజులు.
రాపత్తు.
ఆ 10 రోజులు యాక్చువల్గా ఈ యొక్క ఉత్తర ద్వార దర్శనం యాక్చువల్గా ప్రజలకు ఏర్పాటు చేయటం ఉంటుంది. కోటి ఏకాదశి రోజు ఏర్పాటు చేసి తర్వాత 10 రోజులు ఉత్తర దర్శనం ఏర్పాటు జరుగుతుంది. దీనికి సంబంధించి ఈరోజు అటు టెంపుల్ అధికారులు, ఆర్డీఓ గారు, మరియు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు, ఫైర్ డిపార్ట్మెంటు, అదేవిధంగా మున్సిపల్ శాఖ, హెల్త్ డిపార్ట్మెంటు వీళ్ళందరితో డిస్కస్ చేయడం జరిగింది. పోలీసు వారైతే 493 మంది పోలీసు వాళ్ళని యాక్చువల్గా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా చేసేదానికి ఏర్పాటు చేశారు. ఇప్పుడే మేయర్ గారు దాంట్లో మహిళల్ని ఎక్కువ పెట్టండి, మహిళా భక్తులు ఎక్కువ వస్తారు కాబట్టి మహిళల్ని ఎక్కువ పెట్టమని పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పడం జరిగింది. అదేవిధంగా శానిటేషన్కి మున్సిపల్ శాఖ ప్రత్యేకంగా ఒక 130 మందిని స్పెషల్గా అరేంజ్ చేస్తున్నారు. ఎక్కడైతే ఈ టెంపుల్కి వచ్చే రోడ్స్ ఉన్నాయో ఆ రోడ్స్లో లైట్ల ఏర్పాట్లు, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ని ఏర్పాటు చేస్తున్నారు. ఆ సమయంలో ఎలక్ట్రిసిటీ ఫెయిల్యూర్ లేకుండా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు చూస్తూ ఉన్నారు. అదేవిధంగా ఫైర్ వాళ్ళు స్పెషల్గా కొంతమంది స్విమ్మర్స్ని ఏర్పాటు చేస్తున్నట్టు చెప్పడం జరిగింది. హెల్త్కి సంబంధించి వాళ్ళు 29వ తేదీ, 30వ తేదీ 2 రోజులు హెల్త్ క్యాంపులు ఏర్పాటు చేస్తున్నారు. ఈ యొక్క టెంపుల్ని దర్శించుకోవటానికి సుమారు 50,000 మంది పైగా భక్తులు వస్తారనేది అంచనా. కాబట్టి భక్తులందరికీ ఒకటే నేను చెప్పేది, ఎప్పటిలాగానే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ ప్రభుత్వం అధికారులందరూ ఏర్పాటు చేస్తున్నారు. ఆ యొక్క భగవంతుడిని అందరూ ప్రార్థించుకొని ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో సకల ఐశ్వర్యాలతో ఉండాలని, ఈ రాష్ట్రం అన్ని విధాలా అభివృద్ధి చెందాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా వేలాది మంది భక్తులు విచ్చేసేటటువంటి ఈ దేవస్థానంలో ప్రధానంగా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కాకుండా ప్రధానంగా పనిచేయాల్సిన శాఖలు రెండు. ఒకటి పోలీస్ శాఖ. గౌరవ డిఎస్పీ గారు చెప్పినట్టు దాదాపు 500 మంది సిబ్బంది గతంలో కంటే ఇప్పుడు ఇంకా ఈ సంవత్సరం ఎక్కువగా పెట్టి ఏర్పాట్లు చేస్తున్నాం అని చెప్పి గౌరవ మంత్రి గారికి తెలియజేయడం జరిగింది. సార్, దాంట్లో 500 మందిలో మహిళా సిబ్బందిని కూడా, మహిళా భక్తులు ఎక్కువ మంది వచ్చే అవకాశం ఉంది కాబట్టి మహిళా సిబ్బందిని కూడా ఎక్కువ ఏర్పాటు చేయవలసిందిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. రెండవ ప్రధాన శాఖ మున్సిపల్ శాఖ తరఫున గౌరవ కమిషనర్ గారే అన్ని సంగతులు చెప్పడం జరిగింది. శానిటేషన్ పరంగా, త్రాగునీటి పరంగా, అదేవిధంగా లైటింగ్ కూడా మొత్తం అన్ని ఏర్పాట్లు కూడా కార్పొరేషన్ పర్యవేక్షణ చేయడం జరుగుతుంది. అన్ని శాఖల యొక్క సమన్వయంతో అటు విద్యుత్ శాఖ, అదేవిధంగా గజ ఈతగాళ్ళు, డిఎంహెచ్ఓ గారు, పోలీస్ శాఖ, ఎలక్ట్రిసిటీ అన్ని యొక్క డిపార్ట్మెంట్ సమన్వయంతో ముక్కోటి ఏకాదశి పర్వదినాన వేలాది మంది భక్తులు తరలి వచ్చే ఆ రోజున ఏ సామాన్య భక్తుడికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా గౌరవ మంత్రి గారి సూచనలతో అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.